ప్రజల్లో ఇటీవల వైరల్ ఫీవర్, దగ్గు, జలుబు వంటి లక్షణాలు బయటపడుతున్నప్పటికీ భయపడాల్సిన అవసరం లేదని గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుడు డాక్టర్ కెవి సుధాకర్ వెల్లడించారు. వాతావరణ మార్పుల కారణంగా సాధారణంగా ఈ రకమైన వైరల్ వ్యాధులు వ్యాప్తి చెందుతాయని, ఇలాంటి సందర్భాలలో ప్రజలు తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. అయితే మందులు స్వయంగా తీసుకోవడం మానుకుని వైద్యుల సూచనల ప్రకారం మాత్రమే చికిత్స పొందాలని డాక్టర్ సుధాకర్ విజ్ఞప్తి చేశారు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఉచితంగా చికిత్స పొందవచ్చని ప్రజలకు పిలుపునిచ్చారు.
నమస్కారం. గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు మరియు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ నమస్కారం. ఈ మధ్యలో మన గిద్దలూరు ఆ, ప్రాంతంలో విపరీతమైన వర్షాలు వచ్చాయి. వాటి వలన సీజనల్ వ్యాధులు అనేది ఎక్కువయ్యాయి. సీజనల్ వ్యాధులు అంటే దగ్గు, జలుబు, తుమ్ములు, జ్వరము, కాస్త ఆయాసం ఉండొచ్చు. ఇవన్నీ వైరల్ ఫీవర్స్, వైరస్ వలన వస్తాయి. కానీ చిన్న చిన్న మందులు వాడడం వలన ఇవన్నీ తగ్గిపోతాయి. మనకు ఈ సీజనల్ ఫీవర్స్ చూడడానికి చుట్టుపక్కల ప్రతి మండలంలో ఒక రెండు రెండు పిహెచ్సిలు ఉన్నాయి. మరియు కంభంలో సిహెచ్సి ఉంది. అక్కడ ఏమన్నా నయం కాని జబ్బులు ఉంటే గిన మనకు ఏరియా హాస్పిటల్లో స్పెషలిస్ట్ వైద్యులు అందరూ ఉన్నారు. ఇక్కడ వా అటువంటి వారందరికీ అవసరమైన వారికి రక్త పరీక్ష చేస్తాము. రక్త పరీక్ష చేసి అడ్మిట్ చేస్తాము. ఇక్కడ అన్ని ఆ, రక్త పరీక్షలు, మందులు అందుబాటులో ఉన్నాయి. స్పెషలిస్ట్ డాక్టర్లు, పీడియాట్రిషియన్స్ మరియు ఆ, జనరల్ ఫిజిషియను అందరూ ఉన్నారు. కాబట్టి నా పేరు డాక్టర్ కేవి సుధాకర్. నేను చిన్నపిల్లల వైద్యుడిని. ఈరోజు నేను ఆ, గిద్దలూరు ఏరియా ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా వ్యవహరిస్తున్నాను.